వీడియోస్ ఇక చేయొద్దు అనుకుంటున్నా, ఎందుకంటే నాకు ఇక పర్సనల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా రోజుల నుంచి అయితే నేను యూట్యూబ్లో మస్తు కష్టపడుతున్నా, పడుతూనే ఉన్నా. సపోర్ట్ అంటే ఎవ్వరు లేరు భయ్, ఈ మాట అయితే నేను రియల్గా చెప్తున్నా. సేమ్ మనం ఈడ ఏంటంటే మన కొండపోచమ్మ దగ్గరలో మనము ల్యాండ్ అయితే తీసుకున్నాము. దాని దగ్గర మనం మంచిగా రూమ్స్ అయితే ఇస్తున్నా. నేను నా బిజినెస్ కూడా ఎందుకు పెట్టినా అంటే నాకు చెల్లుంది, నాకు అమ్మ ఉంది, ఇంకెన్ని రోజులు అని చెప్పి కష్టపడతారు. ఇంకోటి అన్నకు కూడా చెప్పిన, అన్న వీడియోలో కూడా చెప్తున్నా, మనందరం కలిసి ఓపెనింగ్ చేయాలా, ఇదైతే పక్కా. నువ్వు లేనిదైతే కాటేజ్ ఓపెన్ కూడా కాదు, ఇది కూడా చెప్తున్నా నేను. మీరు అందరు కొంచెం సపోర్ట్ చేయండి. ఆహా, ఓ బాంబులు కూడా వెళ్తున్నాయి చాలు. ఇగో మన దేవుడు కూడా సపోర్ట్ ఇస్తుండే, ఎన్నో బాంబులు వెళ్తున్నాయి, మన గురించి వెళ్తున్నాయి. అయింది సక్సెస్ అయితే మీరే చేయాలా, నేను ఎవ్వరిని అడగదలుచుకోలేదు, నాకు మీరు తప్ప ఎవ్వరు లేరు.
మేమున్నామంటారు కన్నీళ్ళలో నవ్వులు పూయిస్తూ.
నాలాంటి వాడికి సపోర్ట్ చేస్తేనే కాబోయా మేము బతికేది. మీరు ఉన్నారు కాబోయా, నాకు మీరు తప్ప ఎవరున్నారు చెప్పండి. కొంచెం మీరు వాట్సాప్ స్టోరీలు పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టండి. నాకు ఒకటేసారి వ్యూస్ ఆగిపోతే కూడా బాధ అనిపించింది. So welcome back to Gangu family. అందరు ఎట్లురు, మంచిగుర్రా? అంటే ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ అయితే కొంచెం ఆపిన, ఎందుకంటే కొంచెం పరిస్థితులు కొన్ని బాగాలేవు. అందరూ కామెంట్లో కొడుతుర్రు ఇమ్రాన్ గారు ఇమ్రాన్ గారు అని. ఏం లేదు, కొంచెం వేరే పనుల మీద బిజీ అయినా, నేను కలుస్తూనే ఉన్నా డైలీ అట్లా అని చెప్పి కొంచెం వీడియోలలో కూడా కనిపిస్తలే. ఇక మీ అందరికీ తెలిసిందే, ఇన్స్టాగ్రామ్లో రీల్ అయితే పెట్టిన. ఏం లేదు, నేను కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన, అంటే పార్ట్నర్షిప్లో అయితే చేస్తున్నా. మన అన్నదే, నేను మన అన్ననే ఇద్దరం కలిసి చేస్తున్నాము. సేమ్ మనం ఈడ ఏంటంటే మన కొండపోచమ్మ దగ్గరలో మనము ల్యాండ్ అయితే తీసుకున్నాము. దాని దగ్గర మనం మంచిగా రూమ్స్ అయితే ఇస్తున్నా. అంటే ఇప్పుడు జాతర నడుస్తుంది కదా, అట్లా అని చెప్పి నేను రూమ్స్ అయితే ఆడ వేస్తున్నా. కింద ఉన్న నంబర్కి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. అసలు నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే నేను వీడియోస్లో వస్తలేను, ఇంకోటి వీనికి ఏమైంది వీనికి ఏమైంది అంటే వేరే వాళ్ళు కూడా మస్తు మంది వీనికి ఏమైందా అని అనుకుంటారు. నాకేం కాలే, నేను మంచిగానే ఉన్నా. ఇక నేను ఏం చెప్పుకోలేకపోతున్నా, చెప్పేటి కూడా మస్తు ఉన్నాయి అని చెప్పుకోలేకపోతున్నా. అంటే అంత అట్లా అంత బాధలు ఉంది. ఇంకోటి ఇక మెయిన్ టాపిక్ వస్తే, మొన్న రీల్ అయితే చేసిన కదా, దానికి చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు, చాలామంది స్టోరీలు పెట్టిర్రు. అంటే నేను ఇష్టమైన వాళ్ళు స్టోరీలు పెట్టిర్రు చాలు, నాకు అంతేనే చాలు. నేను బిజినెస్ గురించి పెట్టినా, నేనేం దొంగతనం చేస్తలే, నేనేం అది చేస్తలేను. నా నేను నా బిజినెస్ కూడా ఎందుకు పెట్టినా అంటే నాకు చెల్లుంది, నాకు అమ్మ ఉంది, ఇంకెన్ని రోజులు అని చెప్పి కష్టపడతారు.
దాని గురించి ఏదో క్లిక్ అవుతుంది అన్నట్టు ఒక అన్న నా దగ్గరకు వచ్చి, అరే ఇట్లా చేద్దాం, నాది ఇంత ఉంది, నువ్వు ఇంట్లో నా ఇంత నేను ఇంత ఇన్వెస్ట్ చేస్తాను, నువ్వు ఇంత చేయి అంటే చేసిన అయింది. సక్సెస్ అయితే మీరే చేయాలా, నేను ఎవ్వరిని అడగదలుచుకోలేదు, నాకు మీరు తప్ప ఎవ్వరు లేరు.
మేమున్నామంటారు కన్నీళ్ళలో నవ్వులు పూయిస్తూ.
అట్లా అని చెప్పి మీరు సక్సెస్ చేస్తారని చెప్పి ఒక చిన్న ఆశ అయితే నాకుంది. ఏం లేదు, కొండపోచమ్మ దగ్గరనే ఉంది మనది, దాని పక్కకి కొంచెం మీకు రేపు వీడియో కూడా పెడతా నేను, ఆ వీడియోలో మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే వీడేంది వీడియోలలో వస్తలేడు, వీడియోలలో వస్తలేడు అదేదని అనుకుంటారు. నేను దాని పర్పస్ వస్తలే, కొంచెం బిజీ అయినా నా దాంట్లో కూడా వీడియోస్ వస్తలేవు. వస్తా అంటే ఇక నేను యాక్చువల్లీ అసలు నేను వీడియోస్ ఇక చేయొద్దు అనుకుంటున్నా, ఎందుకంటే నాకు ఇక పర్సనల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్లా అని చెప్పి నేను వీడియోస్లలో పోతలేను. అవేందో కూడా మీకు నేను చెప్తా. ఇంకోటి, నేను అందరితోటి మంచిగా ఉన్నా, నాకు ఎవరితోటి ఏం లేదు, నాకు ఎవరితోటి అసలు ఇబ్బంది కూడా ఎవరితోటి ఏం లేదు. ఇమ్రాన్ నాకు మంచిగానే, నాకు ఎవరితోటి అవసరం లేదు భయ, అలా కుళ్ళే చెప్తున్నా. నాకు నేను ఉన్నది నేను వెయ్యింది ఇమ్రాన్ గారికి, ఆయన ఒక్కొంతో నేను ఉన్నా చాలు, నాకు అంతే చాలు, ఎవరితో నాకు అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే అన్నకు కూడా తెలుసు నేను ఇట్లా పెడుతున్నా అని చెప్పి చెప్పిన, అట్లా అని చెప్పి అన్న ఇంటి జర ఓపెనింగ్ కూడా రా అని చెప్పి అన్నకు కూడా చెప్పిన, వస్తా అన్నాడు. ఇంకోటి మీ అందరికీ చెప్పుకోవాలని చెప్పి నేను ఈ వీడియో రూపంలో అయితే చెప్తున్నా. ఇంకెన్ని రోజులు ఏదో ఒకటి నాకంటూ ఉండాలి కదా, యూట్యూబ్ ఇవాళ లేకపోతే రేపు పోతుంది అట్లుంటుంది. అట్లా అని చెప్పి నేను ఒక బిజినెస్, అది చిన్నదే, అది పెద్ద కూడా కాదు, అది ఒక్కదాన్ని స్టార్ట్అప్ చేసి చూద్దామని అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. దానికి మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిది. జర్రా ప్లీజ్, మిమ్మల్ని ఏం అడుగుతలే, కొంచెం సపోర్ట్ చేయండి. దాని డీటెయిల్స్ అవన్నీ నేనైతే నీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతా, ఎక్కడ తీసుకుంటున్నా ఏంది ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. అంతేగాని కొంచెం కామెంట్లు కొన్ని బ్యాడ్ వస్తున్నాయి జరా ప్లీజ్, అది కూడా కొంచెం చూసుకోండి. ఎందుకంటే నేను ఏది తప్పు చేయ, నేను ఏది తప్పు చేయలే, నేను ఎవరి దగ్గర తప్పు చేయ, నేను తప్పు ఎప్పుడు చేయలే, నేను ఒక్కరి దగ్గర పోయి తప్పు చెయ్యా, నేను చెయ్యను కూడా. ఇంకా మీ అందరు చెప్పాలంటే నేను వీడియోస్ అయితే చేస్తా, బరాబర్ చేస్తా, నేను చెయ్యనికే ట్రై చేస్తున్నా. నేను అటు తిరిగి ఇటు తిరిగి నాకేం అర్థమవుతలే. సపోర్ట్ అంటే ఎవ్వరు లేరు భయ్, ఈ మాట అయితే నేను రియల్గా చెప్తున్నా. నాకు నా దోస్తులు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే, వాళ్ళే హెల్ప్ చేస్తారు. నేను ఈ నుంచి ఆడికి, ఆడి నుంచి ఈడికి మస్తు సఫర్ అవుతున్నా, అయినా నేను చేసుకుంటున్నా. ఈ ఒక్కరిని అయిపోయినా భయ్, ఏం చేస్తాం, ఎవరిని అడగలేను. అందరూ ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళని అయితే మనం డిస్టర్బ్ చేయలేము కదా. ఇక మన పని అంటే ఎవరు రారు, మనమైతే అందరి గురించి కొట్లాడతాం, అందరి పనులలో పోతాం, అన్నీ చేస్తాం. నాదేందో నాకు తెలుసు. నేను ఒక్కొక్కరి గురించి కొట్లాడిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్కరి గురించి తిట్లు పడ్డ రోజులు ఉన్నాయి, మస్తున్నాయి. కానీ నేను ఒక రిటర్న్ నాకు ఇప్పటికి ఒక ఫోన్ కూడా చేయరు. ఇక అట్లాంటి రోజులు ఉన్నాయి. ఈ వదిలేరు ఇవన్నీ మాట్లాడు.
అయితే నాకేం లేదు మొత్తానికి నేను ఏమంటున్నా అంటే కొంచెం కొండపోచమ్మ దగ్గర నేను మా అన్న కలిసి అయితే పార్ట్నర్షిప్ అయితే పెడుతున్నాం బిజినెస్. అంటే ఇప్పుడైతే నేను ఒక రెండు వేస్తున్నా, రెండు కంటైనర్లు వేస్తున్నా. అది గిట్లా క్లిక్ అయింది అనుకో, నేను నెక్స్ట్ ఆడనే మనకి ల్యాండ్స్ తీసుకొని మంచిగా డెవలప్ డెవలప్ అయిదాం అనుకుంటున్నా. దానికి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. అంతకు మించి నాకు ఏం లేదు. ఇంకోటి ఏంటంటే చాలా రోజుల నుంచి అయితే నేను యూట్యూబ్లో మస్తు కష్టపడుతున్నా, పడుతూనే ఉన్నా.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా.
ఇంకోటి రఫ్మాన్ ఒకటేసారి వ్యూస్ అయితే అయిపోయినాయి. దానికి ప్లీజ్ ఒకటేసారి వ్యూస్ అన్నీ ఎంతగానో తక్కువ అయితే నేను ఏం చేయలేకపోతున్నా, అసలు ఏం అర్థమైతలేదు. దాని గురించి కూడా మాట్లాడతా. కొంచెం మీరు వాట్సాప్ స్టోరీలు పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టండి. నాకు ఒకటేసారి వ్యూస్ అయిపోతే కూడా బాధ అనిపించింది. అంతమంది చూసేటోళ్ళు ఎందుకు చూస్తలేరో నాకు అసలు అర్థమవుతలేదు. నేను ఇస్తా మంచి మంచి, నేను నేను ఒప్పుకుంటా. నేను ఈ టూ త్రీ వీడియోస్ అయితే నేను మంచి చేయలే అని చెప్పి నేను ఒప్పుకుంటా. ముంగట వచ్చే వీడియోస్ కైనా మీరు కొంచెం సపోర్ట్ చేయండి. ఏంటంటే ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ అయితే మనకి ఇప్పుడు మన అక్కడనే అయితే వీడియోస్ కొండపోచమ్మ దగ్గరనే అవుతాయి, ఆడనే చేస్తాను నేను వీడియోస్. ఎందుకంటే బిజీ కొంచెం అటు సైడ్ బిజీ అయిపోయినా అట్లా అని చెప్పి. ఇంకోటి నాకు ఎవరి మీద ఏం లేదు, నాది నేనున్నా, నేను మంచిగా ఉన్నా, నాకు అది చాలు. ఇంకోటి నాకు బయటికి కూడా మంచిగా సపోర్ట్ ఇస్తుర్రు అన్నవాళ్ళు, దానికి అందరికీ thanks అన్న. ఇంకోటి మన ఇమ్రాన్ అన్న కూడా నేను చెప్పిన, అన్న ఇట్లా కడుతున్నామా, సరే రాబోయ్ మంచిదే కదా అని చెప్పి అన్న కూడా అన్నాడు. దానికి కూడా అన్న thanks thanks అన్న. ఇంకోటి అన్నకు కూడా చెప్పిన, అన్న వీడియోలో కూడా చెప్తున్నా, మనందరం కలిసి ఓపెనింగ్ చేయాలా, ఇదైతే పక్కా. నువ్వు లేనిదైతే కాటేజ్ ఓపెన్ కూడా కాదు, ఇది కూడా చెప్తున్నా నేను. సో లేట్ ఎందుకు చేస్తారు భయ్, నేను చెప్తున్నా కదా, నాకు ఏం లేదు, మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఏంటంటే మన కొండపోచమ్మ దగ్గర అయితే మనం ల్యాండ్ ల్యాండ్ తీసుకున్నాము, పార్ట్నర్షిప్లో తీసుకున్నా, అది కూడా మనం మంచిగా కాటేజ్ అయితే పెడుతున్నా, కానీ మస్తు ఉంటుంది. ఏంటంటే మన కోసం ఆడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, మంచిగా స్విమ్మింగ్ పూల్ పక్కా పిల్లలు ఆడుకోనికైతే మంచిగా మంచిగా అన్ని డిజైన్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మనకి సేమ్ ఇమ్రాన్ మనకి ఎట్లా పెట్టిండో సేమ్ సేమ్ ఇమ్రాన్ మనకి కాటేజ్ అయితే ఎట్లా పెట్టిండో సేమ్ అట్లనే అదే సెటప్ ఉంది. కాకపోతే మనకి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మంచిగా ఆడుకోవచ్చు. ఇంకా బ్యాచిలర్లు వస్తే మాత్రం భయ్యా చెప్తున్నా కదా, బొరాన్ ఎంజాయ్ చేస్తారు అనుకో, రాసిస్తున్నా. బ్యాచిలర్స్ కోసం మనకి అలా ఉంది, అది కూడా రేపు మీకు నెక్స్ట్ వీడియో పెడుతున్నా కదా, అలా కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే బ్యాచిలర్స్కి ఎందుకంటే ఈ ఎట్లా బాయ్ ఆడికి పోయిన వాళ్ళు బరాబర్ ఎట్లుంటారు మళ్ళీ రాత్రి అంతా మంచిగా చిల్లు కావాలని ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. అట్లా అని చెప్పి మంచిగా చెట్ల కింద అయితే మంచిగా లైటింగ్ గీటింగ్ ఉంది, మంచి సిట్టింగ్ ఉంది, మీ కుల్ల చెప్తున్నా. అట్లా అని చెప్పి బ్యాచిలర్స్కి అలాగా. ఇంకోటి ఫ్యామిలీకి మనం మంచి ఒకటి ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఫ్యామిలీకి కూడా ఉంది. అట్లా అని చెప్పి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఎక్కడో కాదు, కరెక్ట్ మన కొండపోచమ్మ టెంపుల్ దగ్గరికి కొంచెం ముంగట పోయినాక third left side, third left దగ్గర అనుకుంటా, అక్కడైతే మనకి ల్యాండ్ తీసుకున్నాము. ఆడనే ఈ టూ డేస్లో పని అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఇక నాకేం లేదు, కొంచెం మీ అందరూ సపోర్ట్ ఇవ్వాలి అట్లా అని చెప్పి జర కామెంట్లలో నువ్వు ఎందుకు పోతలేవు అది అని చెప్పి కొట్టకురి ఇక చాలు. ఎందుకంటే ఇక ఇక నేను చెప్పుకోలేను అవి, ముంగడ ముంగడ చెప్తా. మీరు అందరు కొంచెం సపోర్ట్ చేయండి. ఆహా ఓ బాంబులు కూడా వెళ్తున్నాయి చాలు. ఇగో మన దేవుడు కూడా సపోర్ట్ ఇస్తుండే, ఎన్నో బాంబులు వెళ్తున్నాయి మన గురించి వెళ్తున్నాయి. రైట్ రైట్ ఇక నాకేమొద్దు బాయ్, మీ అందరి దగ్గరికి మనమైతే కొండపోచమ్మ దగ్గర అయితే మనము మంచి రూమ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాం. ఎవరికైనా కావాలంటే నా ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడతా. నెక్స్ట్ వీడియో గురించి కొంచెం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఆ ల్యాండ్ ఏంది ఎక్కడ అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తా. ఇంకోటి ఏంటంటే దాని తర్వాత నెక్స్ట్ వీడియో మనము కాటేజ్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం అదైతే నేను మీ అందరికి చూపిస్తా. ఇంకోటి ఏంటంటే అలా మంచిగా అన్నీ మీకు సెక్యూరిటీ గార్డ్ కూడా ఉంటాడు, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఆడ, ఎందుకంటే మనం కూడా అన్న ఉంటాం కాబట్టి. ఇంకోటి ఏంటంటే రైట్ రైట్ కొంచెం నేను వీడియోస్ చేస్తా, జర నాకు సపోర్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ చేస్తా. కానీ ఈ వీడియో ఒక్కడు మాత్రం మీరు ఇన్స్టాగ్రామ్ స్టోరీలలో వాట్సాప్ స్టోరీలలో పెట్టుకొని నాకు మెన్షన్ చేయండి. ప్రతి ఒక్క మెన్షన్కి రిమెన్షన్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. ఇంకోటి ఏంటంటే నాలాంటి వారికి సపోర్ట్ చేస్తేనే కాబోయా నేను బతికేది, మీరు ఉన్నారు కాబోయా, నాకు మీరు తప్ప ఎవరున్నారు చెప్పండి. మీ గురించే నేను అంతగానం కాటేజ్ పెట్టుకుంటున్నా, మీ అందరి గురించే నేను కాటేజ్ ఓపెన్ చేస్తున్నా. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేసిర్రు అనుకో, ఇక నెక్స్ట్ ఇయర్ మీరే చూడండి, ఇక నేను చెప్తే ఇక మీ అందరికీ. Right, thank you so much. ఈ వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి, చూడని వాళ్ళు ఉంటే చూసేట వీడియో చూడడానికి కొంచెం షేర్ చేయండి చాలు. ఇంతకు మించి నాకు మీ దగ్గరకి హెల్ప్ చాలు. Thank you so much, bye.